Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సిరికొండ మండల కేంద్రంలో గల పీఎం శ్రీ ప్రభుత్వ ఆదర్శ పాఠశాల మరియు కళాశాలలో బాలికా శిశు సాధికారత క్లబ్ కార్యక్రమంలో భాగంగా ఆర్థిక అక్షరాస్యత, ఆర్థిక స్వాలంబన మరియు బాలికల సాధికారత అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న bank of Baroda senior manager Shreyas Chander గారు మాట్లాడుతూ డబ్బులను ఎలా పొదుపు చేయాలి, వీటితో పాటు బ్యాంకు లావాదేవీలు గురించి వాటిని ఎలా నిర్వహించాలో వివరించడం జరిగింది.
వాళ్ళు పైకి వచ్చారు, వాళ్ళు they are continuing their own family. So మీరు కూడా మీ అందరు గర్ల్స్ కూడా ఏంటి ఇండిపెండెంట్ ఉండడానికి ఆలోచించాలి. Okay, so for example like మీకు సేవింగ్ ఉంది, ఓకే, ఆ సేవింగ్ తీసుకొని లైక్ మీ అందరికి ఒక ఎయిమ్ ఉంటుంది. ఓకే, తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, లైక్ ఇప్పుడు కొంచెంమంది 10th క్లాస్లో ఉన్నారు, కొంచెంమంది ఇంటర్మీడియట్లో ఉన్నారు. సో ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు ఫ్యూచర్లో ఏం అవ్వాలనుకుంటున్నారు, what you want to become, you have a aim. So ఎవరైనా చెప్పగలుగుతారా ఒక ఇద్దరు what you want to become?
ఎదగాలని హిత బోధించి పిరికితనమును చిన్ననాడే ఉగ్గు పాలతో కరిగించి దీనత్వం తన ఊపిరిగా ఎదగాలని హిత బోధించి కడుపులో ఉన్నప్పటి నుండి తను కాటికి వెళ్ళేంత వరకు, కడుపులో ఉన్నప్పటి నుండి తను కాటికి వెళ్ళేంత వరకు కంటికి రెప్పలు నిన్ను చూసి కాపాడే మన దేవతరా. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణి దీపం మన మాతృమూర్తిరా, మన కన్న తల్లిరా. ఖాళీ కడుపుతో తానుండి కమ్మని చనుపాలిస్తుంది, కష్టమొచ్చినా కన్నీళ్ళొచ్చినా తానే కలవరపడుతుంది. ఖాళీ కడుపుతో తానుండి కమ్మని చనుపాలిస్తుంది, కష్టమొచ్చినా కన్నీళ్ళు.